अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
అడుగుతాం కదా మేము అంటున్నా, ఎవడైనా సరే మాకు సమానమే కదా.
సరే, వాళ్ళైనా వాళ్ళ ఇప్పుడు
ఇప్పుడు కాన్స్టిట్యూషన్ అందరు సమానం అన్నప్పుడు ఇప్పుడు చైర్మన్ ఆయన మున్సిపల్ చైర్మన్ ఆయన ఆయన హెడ్ ఆఫ్ the municipality అన్నప్పుడు ఆయన పేరు రావాలన్నా? ఆయన పేరు రాకుండా మీరు ఏమన్నా చేసేసామంటే ఏముంది, తీసి కింద వేస్తాడా?
చైర్మన్ గారి పేరు లేకపోవడం ఏం లేదు. As per protocol as per protocol ఉంది, యాజ్ పర్ ప్రోటోకాల్ ఉంది.
ఏ కింద వేస్తాడా? మరి మాకైతే ఇప్పుడు వరకు తెలియదు, మరి మాకు మాకు ఇప్పటి వరకు తెలియదు సార్. మరి అది ఇప్పుడు కొత్తగా ఇచ్చిందా గవర్నమెంట్?
గవర్నమెంట్ ఇచ్చిందని మేము చెప్తున్నాం అంతే. మేము చేసేది ఏం లేదు.
ఇప్పుడు కొత్తగా ఇచ్చిందా? ఇన్ని సంవత్సరాలు ఏంది కొత్తగా ఇచ్చిందా గవర్నమెంట్?
నేను దానికి వినండి, ఒక మాట వినండి, ఒక మాట వినండి.
మున్సిపల్ చైర్మన్ రాడా? సెంట్రల్ ఫండ్ అయితే తీసి పక్కకి పెడతారా మున్సిపల్ చైర్మన్?
నేను as per protocol of the district administration district administration ప్రకారం నేను చేయించిన.
మీరు municipal chairman అరే హండ్రెడ్ మేము గిటంగా మేము గిటో మా దగ్గర గిటంగా ఇగో ఇగో sir, who who is the first citizen of town municipality అంటే who is the అంటే ఎవరు?
నాకు ఇచ్చిర్రు నిన్న, వినండి, నిన్న మార్నింగ్, నిన్న నిన్న మార్నింగ్ నిన్న మార్నింగ్ వినండి, నేను according to according to district administration ఇచ్చిన నేను.
Chairman. Chairman is the chairman is the first first priority అని చెప్పని మా దగ్గర ఆర్డర్ కాపీ మా దగ్గర గిట్ట ఉంది.
ఓకే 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 ఓకే
మీరు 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 బాధ్యత లేకుంటుందా?
నేను బాధ్యత ప్రకారం చేయించినాము.
మీరు ఒక కమిషనర్ కాబట్టి అని మీరు చూసుకోరా, దాని ప్రోటోకాల్ చూసుకోరా?
నేను బాధ్యత ప్రకారమే చేసిన, నేను బాధ్యత ప్రకారమే చేయించిన, ప్రోటోకాల్ ప్రకారమే చేయించిన, ప్రోటోకాల్ ప్రకారమే చేసినాము, ప్రోటోకాల్ ప్రకారమే చేయించిన.
అవును, మరి ఎవరు చేసిర్రు సాజీ సాబ్? ఎవరు చేసిర్రు? ఎవరు డిజైన్ చేసిర్రు? ఉన్నది కదా, మీకు మీ కళ్ళకి కనిపిస్తుందా? మీ కళ్ళకి కనిపిస్తుందా అంటున్నావు. Who
sir
ఒక మాట వినండి,
is the first?
నరసింహ గారు, మీరు మాట్లాడారు కదా, మేమేమంటున్నాం, మాకు డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ నుంచి మాకు వచ్చింది అంటారు కదా, మీరు ఇదే కాపీ తీసుకుపోయి డిఆర్ఓ దగ్గర మీరు ఏమైనా మీ
అవును,
చూపించండి, ట్రై చేయండి.
ఆబ్జెక్షన్ రైజ్ చేసి నెక్స్ట్ టైం కన్నా మేము మాకు ఇచ్చిన మేము చేసినాము, మేము
మరి మీరు ఎందుకున్నట్టు? మీరు ఎందుకున్నట్టు?
అరే మేము చెప్పినాం కదా, వాళ్ళు
అధికారులు, వాళ్ళు చెప్పింది ఒబే చేయాలి
ఎవరు చెప్పారు?
మా పై అధికారులు చెప్తారు, అది
సార్. కలెక్టర్కి
ఇప్పుడు
చేస్తాం.
చెప్తే మేము కలెక్టర్
ఇంతకుముందు షాద్నగర్లో జరిగిన అన్ని శిలాఫలకాలు ఇట్లే ఉన్నాయా?
మా పై లేదు, అప్పుడు ప్రాబ్లం
ఇప్పుడు అప్పుడు
మీకు తెలుసు కదా, మీరు ఉన్నారు కదా, మీరు మరి ఇప్పుడు ఎవరు
కాలేదు. నో నో నో
సార్
ప్రాబ్లం చేసారు?
వినండి, ఒక మాట వినండి,
ఇప్పుడు ఆబ్జెక్షన్
సార్
వినండి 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 వినండి, ఒకటే
మీరు అట్లా చేస్తే ఎవరు ఆబ్జెక్షన్ చేశారు?
నరసింహ సార్
మాట వినండి.
మీకు ఆబ్జెక్షన్ ఎవరు చేశారు మీకు?
నిన్న నిన్న జిల్లా కలెక్టర్
ఇది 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 జరిగిన దానికి ఒకటి చెప్తున్నా సార్. మొన్న శనివారం రోజు జరిగిన దానికి, జల్లపల్లిలో తుక్కుగూడలో జరిగిన దానికి కలెక్టర్ నారాయణ రెడ్డి సార్ అటెండ్ అయిన దానికి ప్రోటోకాల్ ఆబ్జెక్షన్స్ వచ్చినాయి కాబట్టి డిఆర్ఓ పర్మిషన్ లేకుండా ఏది చేయొద్దు అని క్లియర్గా చెప్పారు.
నిన్న మార్నింగ్ క్లియర్ చెప్పారు,
నిన్న మార్నింగ్ నేను చెప్పినాక మీరు చెప్పండి.
మరి ఇప్పుడు డి
నిన్న మార్నింగ్ లెవెన్ నుంచి ఫోర్ వరకు ప్రోటోకాల్ అవ్వలేదు. ఈరోజు మార్నింగ్ ఇనాగ్రేషన్ పెట్టారు. మేము ఇంత ఇబ్బంది పడమన్నది చెప్తున్నాము. దాంతోపాటు మేము ఏమైతే అప్రూవల్ ఇచ్చారో వాళ్ళ కలెక్టరేట్ నుంచి డిఆర్ఓ గారు ఇచ్చారు అని చెప్తున్నాం. మీరు ఈ ప్రోటోకాల్ తీసుకుపోయి ఆబ్జెక్షన్స్ రేజ్ చేసి నెక్స్ట్ టైం జరిగే దాంట్లో మీరు చెప్పే ఆబ్జెక్షన్ క్లియర్ చేసుకుని మాకు ఇవ్వండి. అదే విషయం చేస్తాం.
చేపిస్తాం.
మేము అధికారులము, వాళ్ళు మాకు కూడా నేను అంత
మరి ఇది ముందు చెప్పాలి కదా సార్ మాకు. మీరు ఇప్పుడు అంతా అయిపోయినాక శిలాఫలకం పెట్టినాక
గారికి ఇవ్వాలి సార్. ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు
ఎవరికి ఎవరికి చెప్ప
మీరు మాకు చెప్పాలి, మరి
చైర్మన్
ఎవరికి చెప్పాలి
ఏమని చైర్మన్ గారికి చెప్పాలి,
గారికి ఇవ్వాలి, మీరు చైర్మన్ గారికి
ఎవరికి ఎవరికి
చెప్పే బాధ్యత ఉండదా?
ఇవ్వాలి సార్.
ఇప్పుడు
ఇగో సార్, ఇగో ఇట్లా వస్తున్నది శిలాఫలకం, ఇట్లా వస్తుంది, ప్రోటోకాల్ ఇట్లా
ఇట్లా వస్తుందని చెప్పాలి కదా సార్. ఇన్ని రోజులు ఇట్లుండే
అది
వస్తుంది, మీ పేరు తీసి కింద పెడుతున్నామంటే అని
ఇప్పుడు చేంజ్ అయింది.
అది అది నరసింహ నరసింహ గారు కమిషనర్ గారు ఈ రోజు ఈ రోజు కొత్తగా చెప్పలేదు, పాతది కూడా మేము చెప్పలేదు, మాకు ఎవరు చెప్పలేదు.
చెప్పని. ఇప్పుడు అది కాదు సార్, మినిమం గా మీ సార్ సార్ ఒకటి ఒకటి సాజేష్ గారు ఎవరు చెప్పలేరు కదా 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 కదా.
అది
ఇప్పుడు మనం మీకు తెలిసినంత వరకు మీకున్న అవగాహన ప్రకారం అయితే మున్సిపాలిటీకి బాస్ ఎవరు? చైర్మనే కదా. చైర్మన్ పేరు ఇప్పటి వరకు ఎట్లా వచ్చింది?
ఇది సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం డిఆర్ఓ ఉండే కాదు కాదు మన మిషన్ భగీరథ స్టేట్ గవర్నమెంట్, అది స్టేట్ గవర్నమెంట్ ఇది.
అరే ఎవరైనా అంటే ఇంతకుముందు సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ నడవాలా? మరి మిషన్ గారు ఇంతకుముందు నడిచిన ప్రోగ్రామ్ అది స్టేట్ గవర్నమెంట్ ఓకే. ఇప్పుడు ఇక సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ జరగలేదు మన దగ్గర.
ఇప్పుడు నేను ఏమంటున్నా నరసింహ గారు, కౌన్సిలర్ గారు ఒక మాట చెప్తున్నా, మీరు ఏదైనా క్లారిటీ క్లారిఫికేషన్ తీసుకోవాలంటే ఇప్పుడు ఆయన అధికారం నేను అధికారి, వాళ్ళు ఇచ్చిందని మేము ఒప్పించాలి.
అవును అవును, మీరు అధికారులు మాకు చెప్పాలి కదా.
కలెక్టర్ గారికి మేము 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 కౌన్సిలర్ అందరికీ కన్వే చేసినాం
మా మాకైతే చెప్పే బాధ్యత అయితే ఉండదా మీకు? బాధ్యత ఉండదా మీకు? మీకు బాధ్యత ఉండదా?
నిన్న చెప్పేటేమింది, ఆల్రెడీ క్లియర్గా చైర్మన్ గారికి మేము ప్రోటోకాల్ ప్రకారం ఫాలో అవుతున్నాం చెప్పినాము
కన్వే చేసినాం అంతవరకు.
అవును
అంతే. గవర్నమెంట్ ఇచ్చిన ప్రోటోకాల్, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఇచ్చిందో ఆ ప్రోటోకాల్ ఆ ప్రోటోకాల్ ప్రకారమే పోతున్నాం మేము.
సరే కదా.
మేము చెప్పానండి, రాత్రి కూడా మేము రాత్రి కూడా మీరు
ఇప్పుడు గవర్నమెంట్ రాజ్యాంగంలో రాసింది కదా సార్, మరి రాజ్యాంగంలో రాసింది మారుస్తారా?
మీరు ఇప్పుడు మమ్మల్ని
మరి రాజ్యాంగాన్నే
ఛాలెంజ్ చేయండి, మీరు ఛాలెంజ్
అడగ కాదు
మారుస్తారా మరి? ఇప్పుడు రాజ్యాంగ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ ఏమని రాసింది?
చేయండి, దాన్ని ఛాలెంజ్ చేయండి. మమ్మల్ని అడిగితే లాభం, మీరు అడగండి.
ఇగో ఎవరు చైర్మన్ is the head అని చెప్పని రాసింది కదా, ఇది కాన్స్టిట్యూషన్ రాసింది.
అదే అదే వినండి వినండి, దాని ప్రకారమే ఫైవ్ ట్వంటీ జీవో ఇచ్చింది గవర్నమెంట్,
మరి కాన్స్టిట్యూషన్ చేంజ్ చేస్తున్నా మీరు? అరే మీ అధికారులే కాదు, ఎవరైనా ఉండండి
అదే అడగండి,
గవర్నమెంట్ ఇచ్చింది,
సార్. అంటే
వాళ్ళని అడగండి.
గవర్నమెంట్ ఇచ్చింది.
మిమ్మల్ని అడిగే బాధ్యత ఆయన లేడు కాబట్టి ఆయన.
మమ్మల్ని
అడుగు-
అయితే మీరు రావాలి చైర్మన్.
ప్రోటోకాల్ లేదు కౌన్సిలర్లకు అంటాడు.
అదే కమిషనర్ కాంగ్రెస్ కండు వేస్తే అయిపోతుంది.
సేమ్ ఈ టైప్లో చైర్మన్ రావాలి.
మీ బాధ అలా ఎక్కి ఆడ పిఎం పెట్టుకోమని చెప్పి.
ఈ రావద్దు, ఎమ్మెల్యే తర్వాత రావాలి పేరు. సేమ్ ఈ టైప్లో రావాలి. అన్నీ ఇప్పుడు అయినా ప్రోగ్రామ్ సాధారణ ఇప్పుడు రావద్దు, పైన రావాలి.
ఇప్పుడు అట్లే కాదు, ఇప్పుడు ఆయన ఒక రాష్ట్ర ఒక మాజీ విలేజ్ సర్పంచ్ లీడరు హెడ్, రాష్ట్రపతి వచ్చినా కానీ గిటంగా రాష్ట్రపతి వచ్చినా ఆ సర్పంచ్ ఆ విలువ ప్రోటోకాల్ ఉంటుంది.
వాస్తవంగా సభ దీనికి అధ్యక్షుడు చైర్మనే, పైన రావాలి, కింద వచ్చిన అది ఎమ్మెల్యే సాబ్ తర్వాత నైన్ అనేది రావాలి చైర్మన్.
పిఎం వచ్చినా కానీ ఆ ప్రోటోకాల్ ఉంటుంది. పిఎం వస్తున్నాడని చెప్పి సర్పంచ్ దుబ్బేస్తారా, చైర్మన్ దుబ్బేస్తారా?
సభ అధ్యక్షుడు రావాలి మళ్ళా.
టూ అంటే ఇంతకుముందు గతంలో మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారు మిషన్ భగీరథ స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఆ మిషన్ భగీరథ ఉద్దేశం ఏంటంటే ప్రతి గడప గడపకు నీళ్లు దాపాలని చెప్పాను కేసీఆర్ గారి కల. కాబట్టి ఆ స్కీమ్ని చూసి సెంట్రల్ గవర్నమెంట్లో ప్రధానమంత్రి మోడీ గారు ఆ మిషన్ భగీరథ స్కీమ్ని చూసి అమృత్ టూ అని చెప్పని ప్రోగ్రామ్ తేవడం జరిగింది. అయితే ఈ మిషన్ భగీరథ ద్వారా షాద్నగర్ మున్సిపాలిటీలో దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం పనులు అయిపోయినాయి. ఇంకా కొద్దిగా అంత ఉంది కాబట్టి మిషన్ భగీరథ స్కీమ్ అయిపోయింది. కాబట్టి అమృత్ టూ ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే గారు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అయితే దీంట్లో కొద్ది అప్రస్తుతి ఏంది అంటే మా చైర్మన్ అంటే ఎక్కడైనా సరే ఒక విలేజ్కి కానీ లేకపోతే మున్సిపాలిటీకి కానీ లేకపోతే ఒక కార్పొరేషన్ కానీ హెడ్ ఆఫ్ the boss ఎవరు అంటే చైర్మన్ కానీ మేయర్ కానీ సర్పంచ్ కానీ వస్తారు. అయితే ఇక్కడ వచ్చేసి ఏమైంది, సభాధ్యక్షులు చైర్మన్ ఉంటారు. ప్రోటోకాల్ ప్రకారము మన రాజ్యాంగంలో కాన్స్టిట్యూషన్లోనే ఉంది. ఏమని ఉంది అంటే విలేజ్ హెడ్ కానీ మున్సిపాలిటీ హెడ్ కానీ ఎవరు అంటారని చెప్పాను, who is the first citizen of municipality అని చెప్పని కాన్స్టిట్యూషన్లో రాసి ఉంది. మరి ఇక్కడ అధికారులు మాత్రం దాన్ని ఖచ్చితంగా తప్పుదోవ పట్టిస్తూ దాన్ని కిందికి వేసేసి, అంటే మా చైర్మన్ గారిని కింద ముఖ్య అతిథుల్లో కింద వేసేసిండ్రు. అయితే ఒక చైర్ ఒక చైర్మన్కి ఇంత అవమానం జరగడం అనేది మాకైతే బాధాకరంగా ఉంది. కాబట్టి దీని మీద మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. హండ్రెడ్ పర్సెంట్ అధికారులు ఎవరు అనేది హండ్రెడ్ పర్సెంట్ ఈ జీవో తీసుకొని ఈ జీవో ప్రకారం మేము హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద చట్టపరంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పని చెప్తున్నాం. ఓకే.